కావాలని చేశారా, ఎందుకు అని కోమలి రౌడీలను అడుగుతూ ఉంటుంది. ఆ అక్షయ అనాథ పిల్లని తెలిసింది, ఈ శౌర్య ఇంటి వారసురాలని తెలిసింది, అంతేకాకుండా ఈ శౌర్య అంటే నీకు ఇష్టమని కూడా తెలిసింది, ఈ పిల్ల కోసం నువ్వు ఏమైనా చేస్తావని తెలిసింది. అందుకే ఈ పిల్ల నీకు ప్రాణాలతో కావాలంటే ఐదు లక్షలకి ఐదు ఇంతలు అంటే ముప్పై లక్షలు తీసుకొని వస్తే ఈ శౌర్యను నీకు అప్పజెప్పేస్తాను అని రౌడీలు చెప్తూ ఉంటారు. వామ్మో, ముప్పై లక్షల, ఈ ఐదు లక్షలకే నానా కష్టాలు పడ్డాను, నా వల్ల కాదు అని కోమలి చెప్తూ ఉంటే, అయితే ఈ పిల్ల ప్రాణాలు అని రౌడీలు అనటంతో వద్దు వద్దు, తప్పకుండా మీరు అడిగిన ముప్పై లక్షలు తీసుకొని వస్తాను అని కోమలి చెప్తుంది. అంకుల్ నాకు భయంగా ఉంది, నన్ను వదిలేయండి అని శౌర్య చెప్తూ ఉంటే, ఆ కోమలి ముప్పై లక్షలతో రాలేదనుకో మీ నానమ్మకు ఫోన్ చేసి యాభై లక్షలు డిమాండ్ చేస్తాము, మా డబ్బు మా దగ్గరికి రాగానే నిన్ను ఏం చేయము, వదిలేస్తాము అని చెప్పి రౌడీలు శౌర్యతో చెప్తూ ఉంటారు. ప్లీజ్ అంకుల్ ప్లీజ్ నన్ను వదిలేయండి అని శౌర్య అంటూ ఉంటే, అరవకు, నువ్వు ఎంత సైలెంట్గా ఉంటే ఈ కిడ్నాప్ అంత సైలెంట్గా పూర్తయిపోతుంది అని చెప్పి రౌడీలు శౌర్యతో చెప్తారు. నేను అనుకున్నది ఒకటైతే మరొకటి జరిగిందేంటి అని కోమలి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా మరోవైపు కృష్ణబాబు తన ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేసి శౌర్య మీ ఇంటికి వచ్చిందా అని అడుగుతూ ఉంటాడు. ఎవరూ రాలేదని చెప్పడంతో కృష్ణ టెన్షన్ పడుతూ శౌర్య ఎవరింటికి వెళ్ళలేదంట, వీధిలోకి ఏమైనా వెళ్ళిందేమో అని అంటూ ఉంటే వీధిలో కూడా అందరి ఇల్లు అడిగి వచ్చాను, ఎక్కడికి వెళ్ళలేదంట అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఈ మధ్య పిల్లల్ని కిడ్నాప్ చేసేవాళ్ళు ఎక్కువయ్యారంట, ఒకవేళ శౌర్య కిడ్నాప్ అయిందేమో అని వసంత చెప్తూ ఉంటే, స్కూల్లో కిడ్నాప్ అయిందంటే అనుకోవచ్చు, కానీ ఇంట్లో విన్న పిల్ల ఎలా కిడ్నాప్ అవుతుంది అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. అవును, మన ఇంట్లో కిడ్నాప్ అయిన ఆనవాళ్లు అలికిడి కూడా ఎక్కడా కనిపించలేదు అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఇక అప్పుడే రాధాకృష్ణ ఇక ఆలస్యం చేయడం వేస్ట్రా, వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇస్తే బెటర్ అని చెప్పి చెప్తూ ఉంటే, అవును నాన్న ఇప్పుడే వెళ్ళి శౌర్య కనిపించట్లేదని పోలీస్ కంప్లైంట్ ఇచ్చొస్తాను అని నిహారిక కృష్ణబాబు వెళ్తూ ఉంటే ఎదురుగా కోమలి వస్తుంది. వేదవతి గారు శౌర్యను మీరే కాపాడాలి అని కోమలి చెప్తూ ఉంటే, కోమలి నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. కోమలి అంటున్నావు, నీకు ఆవిడ తెలుసా అన్నయ్య అని శ్రీకర్ కృష్ణబాబుని అడుగుతూ ఉంటాడు. అమ్మో నిజాలు బయటపడేలా ఉన్నాయి అని నిహారిక మనసులో అనుకొని, ఏయ్ ఎవరు నువ్వు, ఇంట్లోకి వచ్చావు, బయటికి నడు అని చెప్పి కోమల్ని అంటూ ఉంటే, కృష్ణేమో కోమలి అని అంత చనువుగా పిలిస్తే నువ్వు బయటికి నడు అంటావేంటి నిహారిక అని వసంత అంటూ ఉంటుంది. కృష్ణబాబు మొహంలో టెన్షన్ కనిపిస్తుంది, నిహారిక మొహంలో కంగారు కనిపిస్తుంది. సంథింగ్ is wrong అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఏం జరుగుతుందిరా అసలు, ఏంటి ఆ కంగారు అని రాధాకృష్ణ కృష్ణబాబుని అడుగుతూ ఉంటాడు. ఏంటి అడుగుతుంటే ఒక్కరూ సమాధానం చెప్పట్లేదు, ఈ ఇంట్లో ఏం జరుగుతుంది అని ప్రసాదరావు నిలదీస్తూ ఉంటాడు. నిహారిక కృష్ణబాబుల దగ్గర నుంచి ఎలాగో సమాధానం రాదు, నువ్వైనా సమాధానం చెప్పు. నువ్వు శౌర్యను చాటుగా కలవటం, శౌర్యపై తల్లి ప్రేమ చూపించడం అంతా నేను చూశాను. నీ గురించి ఎంక్వైరీ చేయగా నీకు కృష్ణబాబుకు మధ్య ఉన్న సంబంధం తెలిసింది. నువ్వు జరిగిందంతా అత్తయ్య మామయ్యలకు చెప్పు, నీకు తప్పకుండా అత్తయ్య మామయ్య న్యాయం చేస్తారు అని అవని కోమలితో చెప్తుంది. జరిగింది జరిగినట్టు చెప్తానండి అని చెప్పి కోమలి చెప్తూ ఉంటుంది.
కోమలి ఆగుతావా అని కృష్ణబాబు అంటూ ఉంటే, నీ వల్ల నాకు ఒరిగింది ఏమీ లేదు, నా కూతురు ప్రాణాల గురించి కూడా ఆలోచించకుండా ఇప్పుడు నేను నిజాలు చెప్పకపోతే నా కూతురు అక్కడ ప్రాణాపాయంలో పడుతుంది, నిజాలు చెప్పేస్తాను అని చెప్పి కోమలి అంటూ ఉంటే ఎవరెవరో వచ్చి ఏదేదో చెప్తారు, అవన్నీ మీరు నమ్మేస్తారా అని నిహారిక అంటూ ఉంటుంది. వాళ్ళు ఇంకా ఏం చెప్పలేదు, మీరు ఎందుకు ముందే కంగారు పడుతున్నారు అని చెప్పి అవని అంటుంది. కోమలి నువ్వు నిజం చెప్పు అని అవని చెప్తుంది. శౌర్య ఎవరో కాదండి, నాకు మీ అబ్బాయి కృష్ణబాబుకు పుట్టిన కూతురు. కృష్ణకు నాకు ఎప్పటి నుంచో పరిచయం ఉంది. సడన్గా ఈ కృష్ణ నిహారికను పెళ్లి చేసుకున్నాడు. నాతో సంబంధం పెట్టుకొని నిహారికను ఎందుకు పెళ్లి చేసుకున్నావని నిలదీస్తే మాది సాంప్రదాయమైన కుటుంబము, నువ్వు అల్లరి చేస్తే మా పరువు పోతుంది అని చెప్పి నన్ను ఉంపుడు గత్తిగా ఒక మూలను ఉంచేశాడు. నిహారికకు అబార్షన్ అవటం, నాకు డెలివరీ అవటం రెండు ఒక్కసారే జరిగాయి. ఒకరోజు వీళ్ళిద్దరూ నా ఇంటికి వచ్చారు. నా మొహాన డబ్బులు కొట్టి పాపను తీసుకొని ఇక్కడికి వచ్చి సరగసి పద్ధతి ద్వారా బేబీని కన్నామని చెప్పారు. ఇంకా అప్పటి నుంచి నా అవసరాలకు కొంత కొంత డబ్బిస్తూ మేనేజ్ చేస్తున్నారు. ఇదండి అసలు జరిగింది అని చెప్పి కోమలి వేదవతి కుటుంబానికి చెప్తూ ఉంటే వేదవతి కుటుంబం అంతా కూడా షాక్లో ఉంటారు. అమ్మ కృష్ణబాబు ఇంత నడిపించావా, నువ్వు మామూలోడివి కాదు అని పెద్దరాజు అంటూ ఉంటే నిహారిక ముక్కు పుడక కోసం ఇంత చేసిందా, నిహారిక సామాన్యురాలు కాదు అని వసంత్ అంటుంది. ఏంట్రా ఇదంతా, సినిమాల్లో కంటే దారుణంగా చేశారు అని రాధాకృష్ణ అంటూ ఉంటాడు. ఇద్దరు తోడు దొంగలై అంతా కూడా నాటకంలా చేశారు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే కథ ఇంకా పూర్తవ్వలేదు, ఇంకా ఉంది, మొత్తం వినండి అని చెప్పి అవని అంటుంది. కోమలి శౌర్య కిడ్నాప్ విషయం కూడా చెప్పు అని అవని అంటుంది. ఈ నిహారిక శౌర్యను తల్లిలా చూసుకోవట్లేదని చెప్పి నేను చాలా బాధపడ్డాను. అక్షయ్ వల్ల కూడా శౌర్య బాధపడుతుందని తెలిసి అక్షయ్ను కిడ్నాప్ చేయించాలనుకున్నాను. అందుకే రౌడీలకు ఫోన్ చేసి అక్షయ్ను కిడ్నాప్ చేయమన్నాను. అక్షయ అనాథ పిల్ల శౌర్యను కిడ్నాప్ చేస్తే వారసురాలు కాబట్టి ఎక్కువ డబ్బులు వస్తాయి, నువ్వు ఇస్తే ఐదు లక్షలకి ఐదింతలు చేసి ముప్పై లక్షలు తీసుకురా, అప్పుడే శౌర్యను వదిలిపెడతామని రౌడీలు అన్నారు వేదవతి గారు. ఇది జరిగింది అని కోమలి వేదవతికి చెప్తూ ఉంటుంది. ఓర్ నాయనో, ఇదంతా మనకి తెలియకుండా జరిగిందా అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. నానా అప్పట్లో ఏదో తెలియక అలా జరిగిపోయింది అని కృష్ణబాబు అంటూ ఉంటే ఛీ నోర్మోయ్ అని చెప్పి ప్రసాదరావు కృష్ణబాబు చంప పగలగొడతాడు. ఇలాంటి బుద్ధులున్నాయని తెలిస్తే నిన్ను ఆనాడే ఈ ఇంటికి తీసుకురాకుండా ఆ బస్తీలోనే వదిలిపెట్టేవాళ్ళంరా, మా పరువు తీశావు, నీ మొహం చూడాలంటే అసహ్యంగా ఉంది అని ప్రసాదరావు కృష్ణబాబును అంటూ ఉంటాడు. ఈ నిహారిక ఇంటి కోడలుగా ఉండాల్సిన అర్హత కోల్పోయింది, ఈ నిహారికను వెంటనే ఇంట్లో నుంచి బయటకు గెంటేయండి అని వేదవతి చెప్తూ ఉంటే నిహారిక పరిగెత్తుకుంటూ వేదవతి కాళ్ళ దగ్గర కూర్చొని, అత్తయ్య గారు నేను చేసింది తప్పే, నన్ను క్షమించండి, ఇక జీవితంలో ఇలాంటి తప్పు చేయను అని చెప్పి వేదవతి కాళ్ళు పట్టుకుంటూ ఉంటే నన్ను ముట్టుకోవద్దు, నా కాళ్ళు పట్టుకునే అర్హత కూడా నీకు లేదు అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది.
అసలు శౌర్యను నువ్వు మంచిగా చూసుకొని ఉంటే ఇలాంటి సమస్యలు వచ్చుండే కాదు అని కోమలి చెప్తూ ఉంటుంది. ఈ విషయాలన్నీ మనం తర్వాత మాట్లాడుకుందాం, ముందైతే రౌడీలకు డబ్బులిచ్చి శౌర్యను విడిపించుకుందాం అని ప్రసాదరావు అంటూ ఉంటే, అవసరం లేదు మావయ్య, ఈ కిడ్నాప్ విషయం నాకు ముందే తెలుసు, కానీ మీ అందరికీ తెలియడం కోసమే నేను మౌనంగా ఉన్నాను. ఈ కోమలి రౌడీలతో ఫోన్లో మాట్లాడటం నేను విన్నాను. వెంటనే రౌడీలకు ఫోన్ చేసి పోలీసులకు పట్టిస్తానని బెదిరించాను. అందుకే అక్షయ్కు బదులు శౌర్యను కిడ్నాప్ చేశారు. కాసేపట్లో శౌర్య ఇంటికి వచ్చేస్తుంది అని అవని చెప్పడంతో కుటుంబం అంతా కూడా షాక్లో ఉండిపోతారు. ఈ విషయం పక్కకు పెడితే పల్లెటూరి జనాలకు వేదవతి గారి రెండో అబ్బాయికి ఇద్దరు పిల్లలంటే అంటే మనం తలెత్తుకొని తిరగలమా, మన పరువు పోతుంది అని శ్రీకర్ అంటూ ఉంటాడు. అవునమ్మా, అసలు ఇప్పుడు నిహారిక్కి అలాగే ఈ కోమలికి ఎలాంటి న్యాయం చేస్తావు అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. ముగ్గురిని కలిపి ఇంట్లో నుంచి బయటకు గెంటే పీడ పోతుంది అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. అది చెప్పినంత ఈజీ కాదురా అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అమ్మ కోమలి, నీకు జరిగిన అన్యాయానికి ఎలాంటి న్యాయం చెయ్యాలో నాకైతే అర్థం కావట్లేదు. ఎలాంటి న్యాయం కావాలో నువ్వే చెప్పు అని వేదవతి కోమలిని అడుగుతూ ఉంటుంది. వేదవతి గారు, మీలాంటి మంచి వాళ్ళ ఇంట్లో కోడలుగా ఉండే అర్హత నాకు లేదు. మీ కట్టుబాట్లు, ఆచార సాంప్రదాయాలు తెలిసి కూడా నేను మీ ఇంట్లో కోడలుగా ఉంటానని అడగటం ఎంతవరకు కరెక్టో నాకైతే అర్థం కావట్లేదు. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నేను మీ అందరికీ దూరంగా వెళ్ళిపోతాను. నా పాపను నాకు ఇచ్చేయండి, అలాగే మేము బ్రతకడానికి కొంత డబ్బు ఇవ్వండి అని చెప్పి కోమలి వేదవతిని అడుగుతూ ఉంటుంది. అదెలా కుదురుతుంది, నా కూతురు నాతో పాటు నా ఇంట్లోనే ఉంటుంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. నేను శౌర్యను తొమ్మిది నెలలు కడుపులో మోసాను, కన్నాను. అలాంటి శౌర్య నాతో ఉండాలి కానీ నీతో ఉండటం ఏంటి అని చెప్పి కోమలి అంటూ ఉంటుంది. కుదరదు, శౌర్య నా కూతురుగా నా ఇంట్లోనే ఉంటుంది అని కృష్ణబాబు చెప్తూ ఉంటే, నేను కాబట్టి ఈ ఇంట్లో కోడలి స్థానాన్ని అడగకుండా శౌర్యని తీసుకొని వెళ్ళిపోతా అంటున్నాను. ఇంకెవరైనా అలా అడుగుతారా? నాకు నా బిడ్డ శౌర్య కావాల్సిందే అని కోమలి చెప్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే శౌర్య ఇంటికి వచ్చి కృష్ణ నేను వచ్చేసాను అని చెప్పి అంటూ ఉంటే కోమలి చాలా సంతోషంగా శౌర్యను దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది. నువ్వు ఎవరు, మా ఇంటికి ఎందుకు వచ్చావు, నా పైన ఎందుకు అంత ప్రేమ చూపిస్తున్నావు అని శౌర్య కోమల్ని అడుగుతూ ఉంటే, నువ్వు ఇలా రా శౌర్య అని చెప్పి కృష్ణబాబు కోమలి చేతిలో నుంచి శౌర్యను లాగేసుకుంటాడు. ఆవిడ ఎవరు అని అడిగావు కదా, ఆవిడ నిన్ను కన్న తల్లి ఆవిడ, అందుకే నీ పైన అంత ప్రేమ చూపిస్తుంది. నిహారిక నిన్ను ఎలాగో అమ్మ అని పిలిపించుకోవట్లేదు కదా, ఈవిడ్ను నువ్వు అమ్మ అని ఎన్నిసార్లైనా పిలవచ్చు అని అవని చెప్తుంది. ఇంకా శౌర్య షాక్ అయ్యి, నువ్వు మా అమ్మవా, అందుకేనా నన్ను దొంగచాటుగా కలిసి నాపై అంత ప్రేమ చూపిస్తున్నావు అని శౌర్య అడుగుతూ ఉంటే, అవునమ్మా నేను మీ అమ్మని, ఒక్కసారి నోరారా అమ్మ అని పిలువు అని కోమలి అడుగుతూ ఉంటుంది. ఇక శౌర్య అలానే ఆలోచిస్తూ ఉంటే ఆ తల్లి ప్రేమను అర్థం చేసుకొని అమ్మ అని పిలవే అని వేదవతి చెప్పడంతో శౌర్య కోమలి దగ్గరికి వెళ్ళి అమ్మ అని పిలవటంతో కోమలి శౌర్యను దగ్గరకు తీసుకొని హగ్ చేసుకొని ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది. ఇప్పుడు శౌర్య కోమలితో వెళ్తుందా, కృష్ణగాడి దగ్గర ఉంటుందా, ఆ విషయం తేల్చండి అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు.
జీవితంలో ఇలాంటి సమస్య ఒకటి వస్తుందని, అలాంటి సమస్యకు పరిష్కారం చెప్పాల్సి వస్తుందని నేను కల్లో కూడా అనుకోలేదు. అమ్మవారి మీద భారం వేసి ఒక నిర్ణయం తీసుకున్నాను అని వేదవతి చెప్తూ ఉంటుంది. నిహారిక, కోమలి ఇద్దరు కూడా ఎదురు బదురు నుంచోండి, శౌర్యను మధ్యలో నుంచోబెట్టండి అని వేదవతి చెప్తుంది. ఇక వేదవతి చెప్పిన విధంగానే కోమలి, నిహారిక ఎదురెదురు నుంచుంటారు. శౌర్యను మధ్యలో నుంచోబెడతారు. శౌర్య, ఇప్పుడు నిర్ణయం తీసుకోవాల్సింది నువ్వు. నీకు కన్న తల్లి కావాలా, పెంచిన తల్లి కావాలా అని వేదవతి అడుగుతూ ఉంటే శౌర్య గతంలో జరిగినవన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. నిహారిక అమ్మ అని పిలవద్దని చెప్పటం, అలాగే కోమలి అమ్మ అనైనా నీకు ఇష్టమైతే నన్ను పిలువు అని చెప్పటం, ఇవన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అసలు ఇలాంటి సమస్య, ఇలాంటి పరిష్కారం నేను జీవితంలో చూసిలేను అని చెప్పి పెద్దిరాజు వసంత అంటూ ఉంటే మీరు కాసేపు మాట్లాడకుండా ఉంటారా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఇంకా శౌర్య ఆలోచిస్తూ ఉంటుంది. నిర్ణయం నీ చేతుల్లోనే ఉంది, ఎలాంటి నిర్ణయం తీసుకుంటావో తీసుకో శౌర్య అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక శౌర్య కోమలి దగ్గరికి వెళ్తున్నట్టే ఉంటుంది. ఇక కోమలి శౌర్యను చూసి, బిడ్డ కన్న తల్లి దగ్గరికి రాకపోతే ఎవరి దగ్గరికి వస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు నా కన్న తల్లివే అయ్యుండొచ్చు, కానీ నేను నీ దగ్గరికి రాలేవను అని శౌర్య చెప్తూ ఉంటే కోమలి షాక్ అవుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.